హాయ్! మీరు ఎప్పుడైనా మన రాయలసీమ స్పెషల్ ఒట్టి తునకల కూర తిన్నారా? టేస్ట్ చాలా బాగుంటుంది. మొన్న మా ఆడపడుచు వాళ్ళ ఊర్లో దేవర చేశారండి. దేవర చేసినప్పుడు దేవునికి పొట్టేలు కోస్తారు కదా! కోసిన తర్వాత మిగిలిపోతే బాగా ఎండకు పెట్టేసి ఇలా మటన్ కర్రీని ప్రిపేర్ చేసుకుంటారు. టేస్ట్ చాలా బాగుంటుంది. మా కోసం కూడా మా ఆడపడుచు కొన్ని వేసి ఇచ్చింది. సో సండే రోజు మా ఇంట్లో ఒట్టి తునుకులతో కూర ప్రిపేర్ చేసుకున్నాము. కూర ప్రిపేర్ చేసే ముందు ఇవన్నీ కూడా నీళ్ళలో వేసి గంట నుంచి 2 గంటల సేపు బాగా నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్రెషర్ కుక్కర్లోకి నూనె వేసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర పేస్ట్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే గంట నుంచి 2 గంటల సేపు నానబెట్టుకున్న ఒట్టి తునుకులని కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడినంత ఉప్పుని కూడా వేసి నూనెలో బాగా మిక్స్ చేయండి. ఆ తర్వాత కారానికి తగ్గట్టుగా 2 నుంచి 3 టీ స్పూన్ల వరకు కారం పొడిని వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసి టమాటాలు బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా మునిగేంత వరకు నీళ్ళను వేసుకోవాలి. ఈ మటన్ ముక్కలు త్వరగా ఉడకవు కదా, సో కాబట్టి నీళ్ళు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. అలాగే ఎండు కొబ్బరి పొడి, ధనియాల పొడిని కూడా వేసి ఒకసారి అంత బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర పేస్ట్ని కూడా వేసి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 6 నుంచి 7 విజిల్లు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 7 విజిల్ల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే సూపర్ టేస్టీగా ఉండే ఒట్టి తునుకుల కూర రెడీ. మా బంజారా లాంగ్వేజ్లో సూకీ బోటీ కర్రీ అంటారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సజ్జ రొట్టె లేదా జొన్న రొట్టెతో ట్రై చేయండి.